పారిస్ ఒలింపిక్స్లో భారత్ పోరాటం 6 పతకాలతో ముగిసింది. శనివారంతో క్రీడల్లో మన ఆటకు తెరపడింది. భారత్ చివరి ఆశాకిరణం రెజ్లర్ రీతికా హుడా క్వార్టర్ ఫైనల్స్లో పోరాడి ఓడింది. అంతకుముందు ఆమె 12-2తో బెర్నాడెట్ నగీని ఓడించి ఘనంగా క్వార్టర్ ఫైనల్స్లో అడుగుపెట్టింది. రీతిక టెక్నికల్ సుపీరియారిటీతో పైచేయి సాధించింది. అదిరే ఆటతో ఆశలు రేపిన రీతిక టాప్ సీడ్ ఐపెరి మెడెట్ కేజీతో క్వార్టర్స్లోనూ గట్టిగా పోరాడింది. బౌట్ ముగిసేసరికి ప్రత్యర్థితో సమంగా నిలిచింది. కానీ నిబంధనల ప్రకారం చివరగా పాయింట్ సాధించిన బెర్నాడెట్ను విజేతగా ప్రకటించారు. మరోవైపు గోల్ఫ్లో కూడా భారత్కు నిరాశ తప్పలేదు. మహిళల గోల్ఫ్లో ఆదిత్య అశోక్, దీక్ష దాగర్ పథకం సాధించలేకపోయారు. మొత్తంగా ఈ ఒలింపిక్స్లో భారత్కు వచ్చిన పతకాల సంఖ్య 6. సంఖ్యాపరంగా ఇది రెండో అత్యుత్తమ ప్రదర్శన. టోక్యోలో భారత్ 7 పతకాలు గెలిచింది. 2016లోనూ 6 పతకాలే దక్కించుకుంది.